మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో విద్యా బోధన సదుపాయము మస్తిష్క పక్షవాతం ఉన్న పిల్లల్లో వ్యక్తిగత విద్యా ప్రణాళిక పాఠాలు అన్నటువంటి అంశానికి సంబంధించి ప్రశ్నలు ఎలా వస్తాయి, ప్రశ్నల యొక్క సరళి ఎలా ఉంటుంది అన్నటువంటి అంశాన్ని గురించి తెలుసుకుందాం. ఎగ్జామ్స్లో ఒక అంశాన్ని తీసుకుంటాం, ఆ అంశానికి సంబంధించి ప్రశ్నలు ఎలా వస్తాయి అన్నటువంటిది మీరు ఈ ప్రశ్నలు చూస్తే కనుక మీకే అర్థమవుతుంది. చూడండి, మొట్టమొదటి ప్రశ్న, మస్తిష్క పక్షవాతం ఉన్న పిల్లల్లో ఎక్కువ మంది తగినంత తర్ఫీదు తర్వాత కూడా సక్రమంగా చేయలేని విద్యాబోధన ప్రక్రియ ఏది? ఏ చదవటం, బి పదంలోని అక్షర క్రమం చెప్పుట, సి వ్రాయుట, డి నేర్చుకోవడం. ఇక్కడ ముఖ్యంగా మస్తిష్క పక్షవాతం ఉన్నటువంటి పిల్లలు చేయలేని పని ఏది అంటే వ్రాయటం. కాబట్టి దీనికి సి the right answer. తగిన తర్ఫీదు ఇస్తామండి, ఇచ్చిన తర్వాత కూడా సిపి ఉన్నటువంటి పిల్లలు ఏ పని చేయలేరు, ఏ విద్యాబోధన ప్రక్రియ చేయలేరు అంటే వ్రాయడం. కాబట్టి దీనికి సి the right answer. మస్తిష్క పక్షవాతం పిల్లల ఉపాధ్యాయులకు ఉండవలసినటువంటి ముఖ్యమైన లక్ష్యం లక్షణం ఏమిటి? వాళ్ళకి ఎలాంటి లక్షణం ఉండాలి? ఏ బోధనా నైపుణ్యం, బి బోధనోపకరణాలు, సి అవసరమైన శ్రద్ధ, సహనము, సాంకేతికత. ఇక్కడ బోధనా నైపుణ్యం కానీ, బోధనోపకరణాలు కానీ, సాంకేతికత కానీ ఇవి ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకోవు. ఎందుకంటే మస్తిష్క పక్షవాతం ఉన్నటువంటి పిల్లల ఉపాధ్యాయులకు ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే అవసరమైన శ్రద్ధ, సహనం ఉండాలి. అంటే వాళ్లకు పదే పదే చెప్పాల్సి ఉంటుంది, అనేక సార్లు చెప్పాల్సి ఉంటుంది, ఓపికతో, శ్రద్ధతో, సహనంతో చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ముఖ్యమైనటువంటి లక్షణం ఏది ఉండాలి అంటే అవసరమైన శ్రద్ధ, సహనం ఉండాలి. కాబట్టి దీనికి C the right answer. C P పిల్లలకు నేర్పాల్సిన గణిత నైపుణ్యం ఏమిటి? వాళ్లకు ఎలాంటి గణిత నైపుణ్యాలు నేర్పాలి? అంకగణితం నేర్పాలా, ప్రాథమిక గణిత నైపుణ్యం నేర్పాలా, ఆల్జీబ్రా నేర్పాలా, బీజగణితం నేర్పాలా అంటే ప్రాథమిక గణిత నైపుణ్యాలు నేర్పాల్సి ఉంటుంది. ప్రాథమిక గణిత నైపుణ్యాలు అంటే ఏంటి? అంకెలు, సంఖ్యలు, అదేవిధంగా వాళ్ళకి అంటే లెక్కించడం నేర్పాలి. ఇవన్నీ నేర్పాలండి. ఇవన్నీ నేర్పితే ఈ అంకగణితం అనేటువంటిది వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు నేర్చుకోలేరు. మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళకి అర్థం కాదు, అంకగణితం కానీ, ఆల్జిబ్రా కానీ, బీజగణితం కానీ. వాళ్ళకి ఎలాంటి గణిత నైపుణ్యాలు నేర్పాలి అంటే ప్రాథమిక గణిత నైపుణ్యాలు నేర్పాలి. కాబట్టి దీనికి B is the right answer. Next చూడండి, సిపి పిల్లలకు నేర్పాల్సిన సంఖ్యా నైపుణ్యాలు ఏమిటి? చూడండి, సిపి పిల్లలకు నేర్పాల్సిన సంఖ్యా నైపుణ్యాలు ఏంటి అంటే అంకెలు, సంఖ్యలు, లెక్కింపు, వీటిని అన్నిటిని నేర్పాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి D is the right answer. C P పిల్లలకు భావాలు ఏర్పరచుట విధములు ఏంటి? ఏ ఏ విధంగా వాళ్ళకి భావాలు ఏర్పరచాలి? వస్తువులను చూపించాలి, చిత్రాలను చూపించాలి, సమగ్ర రూప వివరణ చేయాలి. పైవన్నీ అంటే ఇవన్నీ చేయాలి. వాళ్ళలో మంచి భావాలు ఏర్పడాలి అంటే వాళ్ళకి వస్తువులు చూపించాలి, చిత్రాలు చూపించాలి, సమగ్రంగా సంపూర్ణంగా వివరించాలి. కొద్ది కొద్దిగా చెప్పరాదు. కొద్ది కొద్దిగా చెప్తే వాళ్ళకి అర్థం కాదు. సమగ్ర వివరణ అన్నటువంటిది ఉండాలి. కాబట్టి డి పైవన్నీ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. పిల్లలు ఒకేలా ఉండే రెండు బంతులను కలుపుట, దీని బోధనా లక్ష్యం ఏంటి? రెండు బంతులను ఇచ్చారు, దాన్ని కలుపుట, దీనికి సంబంధించి ఈ బోధనా లక్ష్యం ఏంటి అంటే కలుపుట అన్నటువంటిది. కాబట్టి దీనికి A is the right answer. అంటే ఒకే రకంగా ఉన్నటువంటి బంతులు వాటిని దగ్గరగా తీసుకురావాలి, ఒకే రకంగా ఉన్నటువంటి వాటిని వేరు చేసి పక్కన పెట్టాలి. దీన్ని కలుపుట అంటారు. పిల్లలు ఒకేలా ఉన్నటువంటి బంతులను పెద్ద చిన్నగా విడగొట్టి చూపించడం అనేది ఏంటి అంటే రకములుగా విభజించడం. రకములుగా విభజించడం అన్నటువంటి ప్రక్రియలో పిల్లలు ఏం చేస్తారంటే చిన్నగా ఉన్నటువంటివి, పెద్దగా ఉన్నటువంటివి, ఎర్ర బంతులు, తెల్ల బంతులు, ఈ విధంగా రకరకాలుగా విభజించగలగాలి. ఈ విధంగా అంటే చిన్న బంతులను, పెద్ద బంతులను, వివిధ రంగుల్లో ఉన్నటువంటి బంతులు, వీటిని విడగొట్టి చూపించడాన్ని ఏమంటారు అంటే రకాలుగా విభజించడం. కాబట్టి దీనికి B is the right answer. Next చూడండి, పిల్లల్ని అడిగినప్పుడు వస్తువును చూపించగలగడం అనేటువంటి బోధనా దశ ఏది? ఇప్పుడు పిల్లల్ని అడుగుతామండి, ఆ వస్తువు ఏంటి అని అడిగినప్పుడు దాన్ని చూపించగలగాలి. ఈ విధంగా చూపించగలగడం అన్నటువంటి బోధనా దశ ఏది అంటే గుర్తుపట్టడం. అంటే ఒక వస్తువును చూపించి అదేంటి అని మనం అడిగినప్పుడు దాని దాని గురించి చెబితే, అంటే అదేంటి ఆ వస్తువు ఏంటి అని చెప్పి అడిగినప్పుడు దాన్ని చూపించగలిగితే దాన్ని ఏమంటామంటే గుర్తుపట్టడం అంటాం. వస్తువులను కనిపిస్తున్న వాటిలో పెద్దది, చిన్నది, పొడవైన, పొట్టి అనేటువంటి లక్షణాలను బట్టి పేరు పెట్టడాన్ని ఏమంటారు? పేరు పెట్టడం. ఇక్కడ పేరు పెట్టడం అంటే నామకరణము, నామీకరణ, గివింగ్ నేమ్స్ అని అంటున్నాం. ఇది పొట్టిది, అది చిన్నది, అది పెద్దది, ఈ విధంగా అది ఎర్రది, ఇది తెల్లది, ఈ విధంగా ఆ వస్తువులో ఉన్నటువంటి లక్షణాలను బట్టి వాళ్ళు ఏం చేయాలి, దానికి పేరు పెడతారు. దీన్ని ఏమంటున్నాం? నామకరణం అంటున్నాం, పేరు పెట్టడం అంటాం. పిల్లల్లో సహజంగా క్రమపరచడం, వస్తువుల పరిణామాల్లో వర్గీకరణ చేయడం అన్నటువంటిది ఏది అంటే సాధారణీకరణ. సహజంగా క్రమపరచడం, వస్తువుల పరిమాణాల్లో వర్గీకరణ చేయడం అంటే ఆ పరిమాణాలు చూస్తారు. అంటే ఉన్నటువంటి రకరకాలైనటువంటి వస్తువులు ఉంటాయి. కొన్ని వందల వస్తువులు ఇచ్చామనుకోండి, దాంట్లో వాళ్ళు ఏం చేయగలగాలి? గుండ్రంగా ఉన్నవి, దీర్ఘ చతురస్రాకారంగా ఉన్నవి, ఈ విధంగా త్రిభుజాకారంలో ఉన్నవి, ఈ విధంగా విభజించగలగాలి. విభజించగలిగితే దాన్ని ఏమంటున్నాం? సాధారణీకరణ అని అంటున్నాం. సిపి పిల్లలకు అతి కష్టం మీద అవగాహన కలిగించగల ప్రాదేశిక భావన ఏది? వాళ్ళకి చాలా కష్టమండి దీన్ని, ఈ ప్రాదేశిక భావనను మనం కలిగించలేము. అది ఏంటి అంటే దగ్గర దూరము. కాబట్టి దీనికి D is the right answer.
లోపల బయట చెప్పొచ్చు, పైన క్రింద మీద అన్నటువంటిది ఈజీగా చెప్పొచ్చు, తక్కువ ఎక్కువ అన్నటువంటిది కూడా చెప్పొచ్చు. కానీ దగ్గర దూరం అన్నటువంటి భావన ఏర్పరచడం కష్టము. కాబట్టి దీనికి D is the right answer. ప్రాదేశిక భావనలలో సిపి పిల్లలకు మొదట నేర్పాల్సినది ఏది? ప్రాదేశిక భావనలు ఉన్నాయండి. సెరెబ్రల్ పాల్సీ ఉన్నటువంటి పిల్లలకు మొట్టమొదట ఏం నేర్పాలి అంటే శరీరానికి సంబంధించిన అంశాలు నేర్పాలి. కాబట్టి దీనికి A is the right answer. శరీరానికి సంబంధించిందా, పరిసర వస్తువుల గురించా, ప్రకృతి గురించా, పాఠ్యాంశ బొమ్మల గురించా అంటే మొట్టమొదట మనం ఏం చెప్పాలి? సిపి పిల్లలకి శరీరానికి సంబంధించినటువంటి భావన నేర్పాల్సి ఉంటుంది. సిపి పిల్లలు గుర్తించుటకు ఇబ్బంది పడే ప్రాదేశిక భావనలు ఏవి? సిపి పిల్లలు గుర్తించడానికి కొంత ఇబ్బంది పడతారండి. ఆ ప్రాదేశిక భావనలు ఏవి? శరీరానికి సంబంధించినవా, పరిసర వస్తువులకు సంబంధించినవా, ప్రకృతి గురించినవా, పాఠ్యాంశ బొమ్మల అంటే పాఠ్యాంశ బొమ్మలు కొద్దిగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇవి ఎప్పుడు చూసి ఉండరు, కొత్తవిగా ఉంటాయి. శరీరానికి సంబంధించి అంటే చేతులు, కాళ్ళు అవన్నీ వాళ్ళకి అవగాహన ఉంటుంది. పరిసరాల్లో వస్తువులు చూస్తారు కాబట్టి కొంతవరకు వాటిని గుర్తుపడతారు. ప్రకృతిలో పక్షులు కానీ, కిలకిల రావాలు కానీ, చెరువులు, సరస్సులు కానీ వాటిని గురించి చెప్తాం కాబట్టి ప్రకృతి రోజు చూసేటువంటి వాటిని గుర్తుపడతారు. అయితే పాఠ్యాంశ బొమ్మలు ఉన్నాయి కదా, ఇవి కొత్తగా ఉంటాయి కాబట్టి వాటిలో ఇబ్బంది పడతారు, వాటిని గుర్తించేదానికి ఇబ్బంది పడతారు. మస్తిష్క పక్షపాత పిల్లలు చదువుతున్నప్పుడు, రాస్తున్నప్పుడు, అక్షరములు చెప్తున్నప్పుడు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏవి? చేతివ్రాత చక్కగా ఉండవలసిన అవసరం లేదు, ఎక్కువ సమయం ఇవ్వాలి. ఎక్కువ సమయం ఇవ్వడం చాలా అవసరం. చిందరవందరంగా ఉన్నట్లయితే రాయడం నుంచి మినహాయించాలి, వాళ్ళకు సహాయకులను ఏర్పాటు చేయాలి. పైవన్నీ అంటే వాళ్ళు రాసేటప్పుడు ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలండి. చేతివ్రాత చక్కగా ఉండాల్సిన అవసరం లేదు, చక్కగా రాయాలి, ఏదో ఒక విధంగా రాస్తే చాలు. వాళ్ళకి ఎక్కువ సమయం ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు త్వర త్వరగా రాయలేరు, నిదానంగా రాస్తారు కాబట్టి ఎక్కువ సమయం ఇవ్వాలి. చిందరవందరంగా ఉండి రాయడం ఇంకా కష్టంగా ఉన్నట్టయితే వాళ్ళకు సహాయకులను కూడా ఏర్పాటు చేయాలి. కాబట్టి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవి అంటే పైవన్నీ. కాబట్టి దీనికి D is the right answer. Next చూడండి, ధ్వనిని నిక్షిప్తం చేసే పరికరము మస్తిష్క పక్షవాతం పిల్లలకు ఎప్పుడు కావాలి? చదవడం కష్టమైనప్పుడు, రాయడం కష్టమైనప్పుడు, తిరిగి చెప్పలేనప్పుడు, జ్ఞప్తికి లేనప్పుడు. అంటే రాయడం కష్టమైనప్పుడు, రాయడం కష్టమైనప్పుడు ఎగ్జామ్ పెడతాం వాళ్ళకి. ఎగ్జామ్ పెట్టినప్పుడు వాళ్ళు రాయలేరు, రాయడం కష్టమైనప్పుడు మనం ఏం చేయాలి? ధ్వనిని నిక్షిప్తం చేసే అంటే ధ్వనిని రికార్డ్ చేసేటువంటి ఒక పరికరం వాళ్ళకు అవసరమవుతుంది. చదవడం కష్టమైనప్పుడు అది చదవమన్నప్పుడు ఏదో కొద్దిగా వెనకు ముందు కొద్దిగా నిదానంగా అయినా చదువుతారు. కానీ ఎగ్జామ్స్ టైంలో రాయడము కష్టం కదా వాళ్ళకి. సిపి పిల్లలు చేయవల్ చేయలేనటువంటి అంటే ఏ కార్య ఏ ప్రక్రియ చేయలేరు వాళ్ళు ఎక్కువగా రాయడం. కాబట్టి రాయడం అన్నటువంటి ప్రక్రియ చేయలేరు కాబట్టి ఇది కష్టం. కాబట్టి ఎగ్జామ్ రాయండి అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏం కావాలి? సౌండ్ రికార్డింగ్ మిషన్ కావాలి. కాబట్టి దీనికి B is the right answer. అవసరమైతే నల్లబల్ల రాసిన విషయాలు చదవడానికి బల్లను ఒక చోటు నుండి మరొక చోటికి కదిపే వెసులుబాటు ఎవరికి ఉండాలి అంటే మస్తిష్క పక్షపాత పిల్లలకు. జనరల్గా మనం ఆలోచిస్తే బధిరత్వ పిల్లలు బాగా ఉంటారు, నడుస్తారు, వాళ్ళకి అవయవాలన్నీ బాగుంటాయి. అభ్యసన వైకల్యాల పిల్లలు, వీళ్ళకి అభ్యసన వైకల్యం మాత్రమే ఉంది, మిగతా వైకల్యాలు లేవు. ప్రజ్ఞా వైకల్యం ఉంది, వీళ్ళకు కూడా కాళ్ళు చేతులు మెడ అన్నీ బాగుంటాయి. కానీ మస్తిష్క పక్షవాతం ఉన్నటువంటి పిల్లలు మెడ మెడ నిలపలేరు, మెడను అటు ఇటు కదపలేరు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఏం ఉండాలి? బల్లను ఒక చోటు నుండి ఇంకో చోటికి కదిపే వెసులుబాటు ఉండాలి. కాబట్టి దీనికి B is the right answer. క్రింది వాటిలో అభ్యసన పరికరాల ఉపయోగం కానిది ఏది? అభ్యసన పరికరాలకు సంబంధించి ఉపయోగం కానిది ఏది? ప్రేరణ స్పష్టీకరించు, బట్టి పట్టడాన్ని ప్రోత్సహించేందుకు, పదజాలం పెంచడానికి. ఇది లేదండి. బట్టి పట్టడాన్ని ప్రోత్సహించేందుకు అన్నటువంటిది బట్టి పట్టడాన్ని తగ్గించేదానికి అభ్యసన పరికరాలు ఉపయోగిస్తాయి కానీ ప్రోత్సహించేందుకు ఉపయోగపడవు. కాబట్టి దీనికి సి is the right answer. క్రింది వాటిలో అభ్యసన పరికరాల ఉపయోగం ఏమిటి? అభ్యసన పరికరాల ఉపయోగం మందబుద్ధి వాళ్ళను ఉత్సాహవంతులుగా మారుస్తాయి, ప్రత్యక్ష అనుభవాన్ని కలగజేస్తాయి, సమయం ధనాన్ని ఆదా చేస్తాయి. డి పైవన్నీ అంటే పైవన్నీ. అభ్యసన పరికరాల ఉపయోగం ఏంటి? మందబుద్ధి వాళ్ళను ఉత్సాహవంతులుగా చేస్తాయి, ప్రత్యక్ష అనుభవాన్ని కలగజేస్తాయి, సమయము ధనాన్ని ఆదా చేస్తాయి. కాబట్టి D is the right answer. కొన్ని రకాల వస్తువులను చూపించి వాటిలో భిన్నంగా ఉండేటువంటి వస్తువును పక్కకు తీయమని విద్యార్థికి చెప్పడం ద్వారా ఉపాధ్యాయుడు నేర్పిన అంశం ఏంటి? కొన్ని రకాల వస్తువులను చూపించామండి, వాటిలో భిన్నంగా తేడాగా ఉన్న వాటిని పక్కకు తీయమని అడగడం అన్నటువంటిది ఏది అంటే దృష్టి విచక్షణ. దృష్టి విచక్షణలో ఏం జరుగుతుంది? ఒక వస్తువుకు ఇంకొక వస్తువుకు వారెండిటికి మధ్య తేడాను గుర్తిస్తారు. కాబట్టి A is the right answer. ఎదురుగా కనుచూపు మేర చిత్రాలు ఉంచి అందులో ఉన్న బొమ్మల పేర్లు చెప్పు అని అడిగినప్పుడు ఉపాధ్యాయుడు నేర్పించి నేర్పించిన అంశం ఏది అంటే దృశ్య రూపము. దృశ్య రూపం అంటే దృశ్యం అతనికి ఎంతవరకు కనిపిస్తుంది అన్నటువంటిది టెస్ట్ చేసేదానికి దగ్గర దూరము ఇవన్నీ పెడతారనమాట. కనుచూపు మేర అంటే కనుచూపు ఎంతవరకు ఉందో అంతవరకు పెడతారు. దృశ్య రూపం బాగా ఉందా లేదా అని కనుక్కోవడానికి ఈ విధంగా చేస్తారు. ఎదురుగా కనుచూపు మేర కొన్ని చిత్రాలను ఉంచి అందులో ఉన్న బొమ్మల పేర్లు చెప్పి చూపించమని అడగడం ద్వారా ఉపాధ్యాయుడు ఏం నేర్పుతాడు అంటే దృశ్య రూపం.
చుక్కలని కలపడము, రంగు చారలను గుర్తుపట్టడము, వస్తువులను దూరం నుండి గుర్తుపట్టగలగడం ద్వారా ఉపాధ్యాయుడు ఏ అంశాన్ని నేర్పుతాడు అంటే ఏకాగ్రత దృష్టి. దృష్టి ఏకాగ్రతగా ఉందా లేదా అని టెస్ట్ చేసేదానికి చుక్కలు చుక్కలు ఇస్తారు. ఇలా చుక్కలు ఇస్తారు. చుక్కలు ఇచ్చి ఆ చుక్కలను కలపమంటారు. ఈ విధంగా కలపమన్నప్పుడు అతనికి ఏకాగ్రత ఉందా లేదా అన్నటువంటి దాన్ని మనము టెస్ట్ చేయవచ్చు. కాబట్టి దీనికి సి the right answer. కంటి చూపు ప్రదేశం గుండా ఉన్న వస్తువులను మనుషులను గుర్తుపట్టడము, కుడి ఎడమ వైపు ఉన్నటువంటి వస్తువులను చూపమనడం ద్వారా ఉపాధ్యాయుడు నేర్పిన అంశం ఏది? చూడండి, కనుచూపు మేర, కనుచూపు ప్రదేశం గుండా ఉన్న వస్తువులు మనుషులు అంటే కుడివైపు ఎంతవరకు, ఎడమ వైపు ఎంతవరకు, ఎంత దూరము, ఈ విధంగా వస్తువులను చూపమనడం ద్వారా చూపండి అని అడుగుతారు. ఈ విధంగా చూపండి అని అడగడం ద్వారా ఉపాధ్యాయుడు ఏం నేర్పుతాడు అంటే ఈ వస్తువులు ఈ విధంగా ట్రైనింగ్ ద్వారా ఏం నేర్పుతాడు అంటే ఏకాగ్రత దృష్టిని నేర్పుతాడు. కాబట్టి దీనికి C is the right answer. మస్తిష్క పక్షవాత పిల్లల శారీరక కదలికలను మెరుగుపరచుటకు, నడుచుటకు సహాయం చేయనవి ఏవి అంటే ఊతకర్రలు. మస్తిష్క పక్షవాత పిల్లలు శరీర కదలికలు ఉండవు, వాటిని మెరుగుపరచడానికి నడుచుటకు సహాయం చేయనవి ఏవి అంటే ఊతకర్ర. కాబట్టి దీనికి B is the right answer. Calipers అంటాం. మస్తిష్క పక్షవాత పిల్లల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తూ వ్యక్తిగతంగా ఎదగడానికి ఉపాధ్యాయుడు చేయవలసినది ఏది? వాళ్ళలో ముఖ్యంగా మనం ఏం చేయాలి? ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలి. వ్యక్తిగతంగా ఎదగడానికి ఉపాధ్యాయుడు తోడ్పడాలి అంటే వాళ్ళతో ఏం చేయించాలి? కఠినమైన పనులు చేయించాలా, క్లిష్టమైన పనులు చేయించాలా, చిన్న చిన్న పనులు చేయించాలా, పెద్ద పనులు చేయించాలా అంటే చిన్న ప చిన్న చిన్న పనులు చేయించాలి. కాబట్టి దీనికి C is the right answer. చిన్న చిన్న పనులు చేయిస్తే వాళ్ళు చేసినారు భేస్ అని మనము పొగుడుతాం. పొగిడినప్పుడు వాళ్ళలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. కఠినమైన పనులు చేయించామనుకోండి, వాళ్ళు చేయలేక మేము ఇది చేయలేము, ఇంకా ఏం చేయలేము అనే ఆత్మవిశ్వాసాన్ని కోల్ప కోల్పోతారు. కాబట్టి చిన్న చిన్న పనులను చేయించాలి. కాబట్టి దీనికి C is the right answer. అంకిత భావముతో విద్యా వ్యవస్థలో దివ్యాంగులైన విద్యార్థుల కోసం అవసరమైన సాంకేతిక సహాయము ప్రతి సౌకర్యం నెరవేర్చడానికి ఏర్పాటు చేసిన పథకము భారతదేశమంతటా ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. కాబట్టి దీనికి A is the right answer. ఇక్కడ భారతదేశం అంతటా ఒక పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు? దివ్యాంగులైన విద్యార్థుల కోసం అవసరమైన సాంకేతిక సహాయాన్ని నెరవేర్చడానికి కోసం. ఎప్పుడు దాన్ని ప్రవేశపెట్టారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. వికలాంగులైన ఐదు సంవత్సరాల వయసు కన్నా చిన్న పిల్లలను శ్రమ లేకుండా, ఇబ్బంది లేకుండా గమ్యస్థానాలను చేర్చే పరికరం ఏది అంటే స్ట్రోలర్. దీన్నే దేశ ద్రిమ్మరి అని అంటాం. ఒక చోటు నుండి ఇంకో చోటికి కదలడానికి సిపి ఉంటుంది. ఐదు సంవత్సరాల కన్నా చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని ఇంకా వాళ్ళని పట్టుకుంటే కనుక అవయవాలు అవి ఇవి మెలి తిరుగుతాయి. కాబట్టి వాళ్ళని కదిలించకుండా ఒక చోటు నుంచి ఇంకో చోటికి శ్రమ లేకుండా ఇబ్బంది లేకుండా గమ్యస్థానాలు చేర్చే పరికరం ఏది అంటే స్ట్రోలర్, దేశద్రిమరి. కాబట్టి దీనికి B is the right answer. బలహీనమైన కండరాలకు కృత్రిమ సాధనాల ద్వారా ఊతమిచ్చే వైద్య విధానములో ఆర్థోపెడిక్స్లో చికిత్సకులు ఉపయోగించే బాహ్య సాధనాలకు ఉదాహరణ ఏది? ఇక్కడ బలహీనమైన కండరాలు ఉంటాయి. ఈ కండరాలకు ఊతమిచ్చేదానికి కృత్రిమ సాధనాలను ఉపయోగిస్తారు. దానికి ఉదాహరణ ఏంటి అంటే చేతి ప్రాపు, హ్యాండ్ స్ప్లింట్ అంటాం. ఇప్పుడు చేయికి బలహీనమైన కండరాలు ఉంటాయి, చేయి ఎత్తలేకపోతున్నారు, అటువంటప్పుడు హ్యాండ్ స్ప్లింట్ అన్నటువంటిది ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి A is the right answer. మస్తిష్క పక్షవాత సాంకేతిక సహాయ సంస్థ సిఏటిటిఎస్ విస్తరణ రూపం ఏమిటి? చూడండి, సిఏటిటిఎస్ మస్తిష్క పక్షవాత సాంకేతిక సహాయ సంస్థ అంటున్నాం. దీనికి సంబంధించి విస్తరణ రూపం ఏంటి అంటే cerebral palsy alliance assistive technology services. కాబట్టి దీనికి B is the right answer. C A T T S అంటే ఏంటి? Cerebral palsy alliance assistive technology services. భావ వ్యక్తీకరణ స్థాయిని పెంచేందుకు, బాగా మాట్లాడగలిగేలా, ఇతరులకు అర్థం చెప్పేలా తర్ఫీదు ఇవ్వడానికి అనుభవం ఉన్న చికిత్సకులు ఉపయోగించే ఉపకరణం ఏమిటి? భావ వ్యక్తీకరణ స్థాయిని పెంచాలి, బాగా మాట్లాడగలిగేలా వాళ్ళని చేయాలి, ఇతరులకు అర్థం వచ్చేలా చెప్పగలగాలి, వాళ్ళు చెప్పగలగాలి. ఈ విధంగా తర్ఫీదు ఇవ్వడానికి అనుభవం ఉన్న చికిత్సకులు ఉపయోగించే ఉపకరణం ఏంటి అంటే alternative augmentative communication. Alternative augmentative communication A A C అంటున్నాం. కాబట్టి దీనికి C is the right answer. భావ వ్యక్తీకరణ పెంచేందుకు చేసే వివిధ ప్రక్రియలు ఏవి? భావ వ్యక్తీకరణను పెంచాలి అంటే వివిధ ప్రక్రియలు ఏముంటాయి? సంకేతాలు, హావభావాలు, చెప్పడానికి పుస్తకాలు, బొమ్మలు, చిత్రాలు, రోజు వారం వివరాల జాబితా, భావాలు గల చిత్రపటాలు, చిత్రపటాలను ఉపయోగించాలి, పుస్తకాలు, చిన్న వస్తువులు, అక్షరాలు రాసిన పెద్ద పలకలు. డి పైవన్నీ. అంటే ఇవన్నీ అవసరమే. భావ వ్యక్తీకరణను పెంచేందుకు చేసే వివిధ ప్రక్రియలు ఏవి అంటే ఇవన్నీ, పైవన్నీ. కాబట్టి దీనికి D is the right answer. సాంకేతికత అవసరము, సంకేతాలు సారీ సంకేతాలు అవసరమవుతాయి, హావభావాలు గెస్చర్స్ అవసరమవుతాయి. సంకేతాలు హావభావాల ద్వారా వాళ్ళు భావ వ్యక్తీకరణ చేయొచ్చు. పుస్తకాలు ఉండాలి, బొమ్మల చిత్రాలు ఉండాలి, వాళ్ళ దగ్గర బొమ్మల చిత్రాలు ఉండాలి. మాకు అన్నం ఆకలి అవుతుంది అంటే వాళ్ళు ఒక బొమ్మను చూపిస్తారనమాట. అదేవిధంగా రోజు వారం వివరాల జాబితా ఉండాలి. చిత్రపటాలు ఎలా ఉండాలి? భావాలు గల చిత్రపటాలు ఉండాలి. అంటే ఏడవడము, నవ్వటము, పలకరించడము, అలా ఉంటాయి కదండి భావాలు ఉండేటువంటి చిత్రపటాలు. ఆ బొమ్మలు చూపిస్తాం. నీకు ఎలా ఉంది అంటే నాకు విచారంగా ఉంది, నీకు ఎలా ఉంది అంటే నేను నవ్వుతున్నాను, సంతోషంగా ఉన్నాను అని సంతోషానికి సంబంధించిన ఎమోజీ చూపిస్తారు. వీటిని ఎమోజీలు అంటారు. ఎమోజీ నవ్వుతున్నటువంటివి, ఏడుస్తున్నటువంటివి, కన్నీళ్లు కారుస్తున్నటువంటివి మనకు ఉంటాయి, ఎమోజీలు ఉంటాయి. భావాలు గల చిత్రపటాలంటే ఎమోజీలు. పుస్తకాలు పుస్తకాలు భావాలు వ్యక్తం చేసే పుస్తకాలు, చిన్న చిన్న వస్తువులు, అక్షరాలు రాసిన పెద్ద పలకలు ఉంటాయి. ఆ పలకల ద్వారా వాళ్ళు రాసి చూపిస్తారనమాట. ఈ విధంగా భావ వ్యక్తీకరణ పెంచేందుకు వివిధ ప్రక్రియలు ఏవి అంటే పైవన్నీ. My dear friends, ఈ అంశం మీకు ఎంతగానో ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. మరిన్ని అంశాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో సిక్స్ డిజబిలిటీస్కి సంబంధించినటువంటి అన్ని అంశాలు ఉన్నాయి. My dear friends, మీరు బాగా చదవాలని, మంచిగా జాబ్ సాధించాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.